విద్య అర్థం, రకాలు. చాలామంది విద్యను పరీక్షలకు సిద్ధపరిచేదిగా భావిస్తారు. ప్రాథమికంగా విద్య అంటే వ్యక్తి ప్రవర్తనలో మార్పును తీసుకువచ్చేది. విద్యా దృక్పథాలు అంటే విద్య పట్ల తాత్విక, సామాజిక, మనోవైజ్ఞానిక పరమైన సంపూర్ణ అవగాహన కలిగి ఉండడమే విద్య. విద్యలోని అంశాలు ఏమేమిటివి అంటే ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ, త్రిధ్రువ ప్రక్రియ. ఏకధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషిస్తారు. విద్యార్థి ప్రతిస్పందనలో సంబంధం లేకుండా ఉపాధ్యాయుల ఆధిపత్యంలో విద్య జరుగుతుంది. ఉపన్యాస పద్ధతిలో బోధించడం ఇది ఏకధ్రువ ఏకధ్రువ ప్రక్రియ. ద్విధ్రువ ప్రక్రియ విద్యార్థి, ఉపాధ్యాయుడు ఇద్దరి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. జాన్ ఆడమ్స్ ప్రకారం విద్య ద్విధ్రువ ప్రక్రియ. అందులో ఉపాధ్యాయుడు, విద్యార్థి ఒకరిపై ఒకరు ప్రభావితం చేసుకుంటారు. త్రిధ్రువ ప్రక్రియ జాన్ డ్యూయి ప్రకారం విద్య త్రిధ్రువ ప్రక్రియ. ఇందులో ఉపాధ్యాయుడు, విద్యార్థి, కరికులం పరస్పరం ప్రభావితం చేసుకుంటాయి. జాన్ డ్యూయి అండ్ నోమ్ చామ్స్కీ వీళ్ళిద్దరిపైన బిట్ వచ్చే అవకాశం ఉంటుందండి ఎగ్జామ్లో. విద్యలోని రకాలు అంశం ఏంటి? నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య. నియత విద్య అంటే అర్థం ఏంటి అంటే ముందుగా నిర్ణయించుకున్న లక్ష్యాలు, విద్యా ప్రణాళిక దృష్టిలో ఎంచుకొని పూర్తి కాలం ఉపాధ్యాయుడు చేసే ప్రక్రియ నియత విద్య. అనియత విద్య నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ ముందుగా నిర్ణయించుకున్న లక్ష్యాలు, విద్యా ప్రణాళిక దృష్టిలో ఉంచుకొని స్వల్పకాలిక ఉపాధ్యాయులు దూర విద్యా కేంద్రాల ద్వారా అందించే విద్యను అనియత విద్య అంటారు. మన టీశాట్ ఛానల్లో వస్తుంది కదండి అట్లాంటివి. అంతకన్నా ముందు దూరదర్శన్ ఛానల్లో ఇచ్చేవారు కదా దూర విద్యా కేంద్రం ప్రసారాలు అని చెప్పేసి అలా. యాదృచ్ఛిక విద్య ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్ శిశువు పాఠశాల ద్వారా మరియు దూర విద్య ద్వారా కాకుండా కుటుంబము, సమాజంలో జరిపే పరస్పర చర్యల వల్ల విద్యను పొందడమే యాదృచ్ఛిక విద్య. ఈ యాదృక యాదృచ్ఛిక విద్యను బిట్ ఎట్లా ఇస్తారంటే మనకు ఎప్పుడు చూసిన మెథడ్లు ఎక్కడనో ఒక దగ్గర ఏదో ఒక సబ్జెక్ట్లో, ఇప్పుడు పేపర్ వన్ వాళ్ళకైతే ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదండి, ఆ మెథడ్స్ ఫైవ్ మెథడ్స్ ఉంటాయి కదా, ఆ మెథడ్స్లో ఖచ్చితంగా అడుగుతాడు. సమాజంలో జరిపే పరస్పర చర్యల మధ్య విద్యను పొందడమే యాదృచ్ఛిక విద్య అని ఉంది కదా. ఈ విద్య ఏ టైపు, ఈ మూడిట్లో నుంచి ఒక ప్రాక్టికల్గా ఒక క్వశ్చన్ వేస్తాడు, ఆ అప్లికేషన్ బిట్ ఇచ్చేస్తాడు మనకు, చూడండి. తర్వాత అనియత విద్య నియత విద్యలోనే నిర్ణీత కాలంలో విద్యాభ్యాసం, విద్యా సంవత్సరం లోపల అంటే ఒక ఇయర్ లోపల ఒక ఒక ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అట్లా నియత విద్య. నిర్ణీత స్థలంలో పాఠశాల లేదా కాలేజీలో జరిగేది. బోధించే విద్యను నియత విద్య అంటారు. ఏది? నిర్ణీత కాలంలో నిర్ణీత స్థలంలో బోధించే విద్యను నియత విద్య అంటారు. నియత విద్యలో కోర్సు పూర్తి అయిన తర్వాత పరీక్షలు నిర్వహించి ధృవీకరణ పత్రాలు ఇస్తారు. స్కూళ్ళల్లో, కాలేజెస్లో కదండి అట్లా. అనియత విద్యలో కూడా నియత విద్య వల్లే కోర్సు పూర్తయిన తర్వాత పరీక్షలు నిర్వహించి ధృవీకరణ పత్రం ఇస్తారు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్స్ ఏమేమి ఉంటాయంటే ఇదిగో చూడండి, Ambedkar National Open University, National Open Schools, tele schools, online courses, వయోజన విద్యా కేంద్రాలు, రాత్రి పాఠశాలలు ఇవి. ఇంకా యాదృచ్ఛిక విద్యకు వచ్చేస్తే అనియత నియత విద్య వలె యాదృచ్ఛిక విద్యలో విద్యా ప్రణాళిక, పరీక్షలు ఉండవు. ఎందుకంటే అవి సమాజం నుంచి నేర్చుకునేటివి కాబట్టి. ఏమేమి ఉంటుంటాయి? కుటుంబము, శిశువు, పాఠశాలకు తొలి విద్యార్థి, తల్లి తొలి గురువు, సాంఘిక మత సంస్థలు వాటి ద్వారా నేర్చుకుంటారు, మీడియా ద్వారా నేర్చుకుంటారు. ఇంగ్లాండ్ దేశానికి చెందిన ఇవాన్ ఇలిచి అనే ఒక ఆవిడ ఏం చేసిందంటే డీస్కూలింగ్ సొసైటీ అనే గ్రంథాన్ని రచించారు. నియత విద్యా సంస్థలను విమర్శిస్తూ విద్య అంటే జీవితాంతం కొనసాగేది అని పేర్కొన్నారు. ఓకే, అసలు విద్య అంటే అర్థం ఏంటి? విద్య అనే పదం విద్ అనే సంస్కృత పదం నుండి గ్రహించబడింది. విద్ అంటే తెలుసుకోవడం ఆర్ అవగాహన చేసుకోవడం లేక జ్ఞానాన్ని పొందడం. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఎడ్యుసియర్ లేదా ఎడ్యుకేర్ అనే రెండు పదాల నుండి, ఏం పదాలవి? లాటిన్ పదాల నుండి గ్రహించబడింది. ఎడ్యుకేర్ అంటే శిశువును అభివృద్ధి పరచడం, ఎడ్యుసియర్ అంటే శిశువుకు దారి చూపడం, అభికి దారి చూపడం. ఈ రెండు ఈలు వస్తే దారి, ఒక ఏ వచ్చిందంటే కేర్ సియర్, కేర్ ఏ వస్తే అభి, ఈ వస్తే దారి. చూడండి, టూ థౌజండ్ ట్వెల్వ్ డిఎస్సి బిట్లో సంకుచిత ఆర్ పరిమితార్థంలో విద్య అంటే త్రీ ఆర్ఎస్గా భావించారు. ఆర్ అంటే reading or writing or arithmetic. విస్తృతార్థంలో జీవితాంతం నేర్చుకునేది విద్య. పరిమితార్థంలో త్రీ ఆర్ఎస్, విస్తృతార్థంలో జీవితాంతం నేర్చుకునేది విద్య. భారతీయుల దృక్పథంలో విద్య నిర్వచనాలు ఇంకో వీడియోలో చూద్దాం.